ఓం శ్రీ సాయిరామ్. స్వామివారి పుస్తక పఠనం ఈరోజు నుంచి నభూతో నభవిష్యతి. ఈ పుస్తకము ప్రతి ఒక్కరూ కూడా శ్రద్ధగా వినాలని, మీకు ఒకరోజు అవ్వకపోతే మరో రోజైనా వినాలని కోరుకుంటున్నానండి. ఎందుకంటే చాలా అద్భుతంగా ఉంది పుస్తకము. స్వామి చాలా విషయాలు మనకు తెలియచేస్తున్నారు ఈ పుస్తకం ద్వారా. ఓం శ్రీ సాయిరామ్. త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధు చ సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవా. ఓం శ్రీ సాయిరామ్. నభూతో న భవిష్యతి. ప్రేరణ. నేను సన్యాసిని మీరా సంజయానందిని. ప్రశాంతి నిలయంలో సత్యసాయిబాబా దగ్గర పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిది సమయంలో ఉండేదాన్ని. అప్పుడు ఆశ్రమంలో ఢిల్లీ నివాసిని శ్రీమతి శాంతిదేవి డల్లా నాకు పరిచయమైంది. ఆమె నాతో, మీరా, సత్యసాయి బాబా గారు వెస్ట్ ప్రశాంతిలో నాకు రూమ్ ఇచ్చారు. నువ్వు నా రూమ్కు వచ్చి షిరిడీ సాయిబాబా గారి షిరిడీ సాయి సచ్చరిత్ర వ్రతాన్ని ఎనిమిది రోజుల పాటు చెయ్యమంది. ఆ వ్రతాన్ని నేను చేశాను. ఎనిమిదవ రోజు ఆమె ఇంటికి ఇద్దరు స్త్రీలు వచ్చారు. వారిలో ఒకరి పేరు ఉషా భట్నాగర్, రెండవ స్త్రీ పేరు సత్య భట్నాగర్. వారిద్దరూ తోడుకోడళ్ళని నాకు అర్థమైంది. వారిద్దరూ స్వామి దర్శన సమయంలో విఐపి స్థానంలో కూర్చునేవారు. వారితో బాబాగారు దాదాపు ప్రతిరోజు మాట్లాడేవారు. ఆ రోజు కూడా బాబాగారు వారితో మాట్లాడారు. బాబా మాట్లాడిన మాటలు వారికి సరిగ్గా అర్థం కాక తికమక పడుతూ శాంతిదేవి గారితో అడిగారు. శాంతిదేవి గారు, బాబాగారి తెలుగు మాటలు నాకు కూడా సరిగా తెలియదు. మీరు స్వామి ఏమి చెప్పారో మీరాని అడగండి, ఆమె చెబుతుందేమో అన్నారు. సత్య భట్నాగర్ నా పరిచయం అడిగారు. నేను నా గురించి ఆమెతో పరిచయం చేసుకున్నాను. తర్వాత వారు బాబాగారితో జరిగిన మాటల గురించి నన్ను అడిగారు. అప్పుడు నేను, నాకు కూడా అంత సరిగ్గా అర్థం కాదు, కానీ నా బుద్ధికి తోచిన అర్థం చెబుతానని ఆ అర్థమేదో వారికి చెప్పాను. వారు కూడా సంతోషపడ్డారు.
ప్రక్కరోజు బాబాగారు వారిని ఇంటర్వ్యూకి పిలిచారు. వారు స్వామి రూము నుంచి బయటికి వస్తూనే సత్యగారు నన్ను పిలిచి, చిన్న సన్యాసిని, నువ్వు చెప్పిన అర్థం సరిగ్గా సరిపోయింది. స్వామి మాతో ఏమిటి నిన్నటి నా మాటలు మీకు సరిగ్గా అర్థం కాలేదా అని అడిగారు. మేము అర్థం కాలేదు స్వామి అన్నాము. మరి ఎలా అర్థమైంది అని అడిగారు స్వామి. మేము స్వామితో చిన్న సన్యాసినితో అడిగాము, ఆమె అర్థం చెప్పింది అని చెప్పాము. బాబాగారు ఆమె సరిగ్గానే చెప్పింది అన్నారు అని సత్యగారు నాతో అంది. నీ గురించి తెలుసుకోవాలనుంది, నా రూమ్కు వస్తావా అంటూ నన్ను వారి రూమ్కు తీసుకువెళ్లారు. అక్కడ ఇద్దరు మగవారు కూడా ఉన్నారు. నన్ను చూస్తూనే, రామ్మా, మేమే నిన్ను రమ్మని పిలిచాము. వారిలో ఒకతని పేరు శశికాంత్ భట్నాగర్, రెండవతని పేరు కేశవ్ భట్నాగర్. వారిద్దరూ అన్నదమ్ములు. నేను వారి దగ్గర కూర్చున్నాను. సత్య ఉషాగారులు కూడా నా దగ్గర కూర్చున్నారు. శశికాంత్ భట్నాగర్ నాతో, మీరా, నువ్వు ఎప్పటి నుంచి బాబాగారి ఆశ్రమంలో ఉన్నావు? బాబాగారు కూడా నీ మాటలను సమర్థించారు, అందుకే నీ గురించి వినాలని ఇక్కడికి పిలిచాము అన్నారు. వారితో నా గురించి, అంకుల్, నా భర్త పేరు శ్రీ స్వామి సంజయానంద్. అతను షిరిడీ సాయి భక్తుడు. ఆయన వల్లనే నేను కూడా భగవాన్ శ్రీ సత్యసాయి గారి దగ్గరికి రావడం జరిగింది అంటూ నా గురించి మొత్తం వృత్తాంతం సంక్షిప్తంగా చెప్పాను. నా మాటలు విన్న శశి భట్నాగర్, మీరామ్మ, మాకి పంతొమ్మిది వందల అరవై నాలుగు నుండి పంతొమ్మిది వందల ఎనభై ఆరు వరకు జరిగిన సాయిబాబా గారి లీలలు చెప్పండి అని అడిగారు. అప్పుడు నేను జరిగిన లీలల గురించి వారికి చెప్పాను. మాతో జరిగిన అన్ని లీలల గురించి తెలుసుకున్న శశికాంత్ భట్నాగర్, మీరామ్మ, మీకు జరిగిన లీలలన్నింటినీ పుస్తక రూపంలో ముద్రించు అన్నారు. అందుకు నేను, ఈ జరిగిన లీలలు నా జీవితానికి ఒక అండ, వీటిని గురించి నేను ప్రచారం చేయలేను, కానీ స్వామి చెబితే తర్వాత ఆలోచిస్తాను అన్నాను. రెండవ రోజు శశికాంత్ భట్నాగర్ నాతో, మీరా, నీ పుస్తకాన్ని ముద్రించడానికి భగవాన్ బాబా గారు ఆజ్ఞ ఇచ్చారు. నేను బాబాతో మాట్లాడాను. వారు మీరా తన భగవత్ చింతనలను గురించి పుస్తక రూపంలో ప్రచురించవచ్చు, స్వామి ఆశీర్వదిస్తున్నాను అన్నారట. ఇలా ఆ భక్తుల ప్రేరణతో ఈ పుస్తకాన్ని రాయడం జరిగింది. నేను శశికాంత్ భట్నాగర్ గారికి, సత్య గారికి, వారి కుటుంబీకులకు చాలా రుణపడి ఉన్నాను. ఈరోజు శశికాంత్ భట్నాగర్ మన మధ్య లేరు. సత్య ఉషా గారు ఈరోజు కూడా నాతో సన్నిహితులుగా ఉన్నారు. వారు నన్ను ప్రేమగా చిన్న సన్యాసిని అని పిలుస్తుంటారు. వారే ఈ పుస్తకాన్ని ముద్రించడానికి మొదటి ప్రేరకులు, మీరా సంజయానంద్.
మహాపర్వతాలన్నీ కూర్చి సిరాపాత్రగా చేసి సప్త సముద్రాలను సిరాగా మార్చి అందులో పోసి కల్పవృక్ష శాఖలన్నింటినీ కలంగా మలచి భూమండలాన్నంతా కాగితంగా మార్చి స్వయంగా సరస్వతీదేవే స్వామివారి కథను రాయాలన్నా స్వామి గుణగణాలను వర్ణింప ఎవరి తరమూ కాదు. దేవాదిదేవా శ్రీ సత్యసాయీశ్వర, నీకు నీవే సాటి. ఓం హరి అనంతం, హరికథా అనంతం. ఓం శ్రీ సాయిరామ్. ఋషులు మునుల దర్శనం, వారి బోధనలు. పంతొమ్మిది వందల డెబ్భైవ సంవత్సరం జనవరి నెల. నేను సంజయ్ అమరావతి, మహారాష్ట్ర, విదర్భ అక్కడ అన్నమాట. అక్కడి నుంచి నాగపూర్కి వెళ్తున్నాము. అమరావతిలో మాకు తెలిసిన కుటుంబంతో ఉండేవారము. అక్కడికి శ్యాంబాబా అని పేరు గల సాధువు తమ శిష్యులతో చందా అడగడానికి వచ్చారు. మాతో ఆయన సాధు సమ్మేళనం జరిపిస్తున్నట్లు, విదర్భలో చాలామంది ప్రసిద్ధ సాధువులున్నట్లు, వారు సాధారణంగా ప్రజల్లోకి రారని, వారిని ప్రజల ముందుకు ఆహ్వానించి ప్రజలకు పరిచయం చేయాలని, అందుకు మమ్మల్ని కూడా సహాయపడమని అడిగారు. అందుకు సంజయ్, నేను ఏమీ చేయలేను, నేను పాదచారిని, మీలాంటి వాడినే అన్నాడు. అందుకు శ్యామ్ బాబా, మీరు భజన పాడగలరు కదా, అదే మాకు చాలు, మీరు స్టేజీలో భజనలు పాడండి, మిగతావి మేము చూసుకుంటాం అన్నారు. సంజయ్ ఏం మాట్లాడలేదు. శ్యామ్ బాబా వెళ్ళిపోయారు. కొన్నాళ్ళ తర్వాత చాందూర్ పేరు గల రైల్వే స్టేషన్లో వెయిటింగ్ హాల్లో కూర్చొని తర్వాత ఏమి చేయాలో ఆలోచిస్తూ విశ్రాంతి తీసుకుంటున్నాము. ఇంతలో ఇద్దరు పురుషులు మా దగ్గరికి వచ్చి రెండు టిక్కెట్లు ఇచ్చి, మీరు తలని స్టేషన్లో దిగండి, అక్కడ శ్యామ్ బాబా గారి గురించి తెలుసుకొని ఆయన దగ్గరికి వెళ్ళండి, మీరు అక్కడికి తప్పక చేరుకోవాలి అని చెప్పి ఎలా వచ్చారో అలాగే వెళ్ళిపోయారు. జనవరి పద్నాలుగు సంక్రాంతి సాధు సమ్మేళనం జరగనుంది. వారిద్దరూ మారువేషధారులైన సాయిబాబాలు లాగే ఉన్నారు. మనం కూడా సాధు సమ్మేళనానికి వెళదాం పదా అన్నాను నేను. మేము తలని రైలు స్టేషన్లో దిగి శ్యాంబాబా పేరు అడిగి తెలుసుకొని బాబాను కలిశాము. ఆయన మమ్మల్ని చూచి చాలా సంతోషపడ్డారు. అక్కడ చంపాబాయి పేరుగల స్త్రీ ఇంట్లో బస చేయమన్నారు. పదహైదవ తేదీ జనవరి నాడు సాధు సన్యాసులు రావడంతో వారందరికీ చంపాబాయి కుమారులు సీతారాం, తుకారాం తగిన వసతులు చేయసాగారు. అక్కడ ప్రొద్దున సాయంత్రం రెండు రెండు గంటల పాటు స్టేజ్పై భజనలు పాడటం మా వంతైంది. అక్కడికి వచ్చిన వారిలో ముఖ్య సాధువులు ఒకటి మిర్తిజాపూర్ చెందిన పుండలిక్ బాబా, రెండు కామ్ గ్రామానికి చెందిన సాంపువాలే బాబా, అంటే ఆయనని పాముల బాబా అని కూడా పిలుస్తారు. ఆయన కంఠంలోనూ చేతులలోనూ విషసర్పాలు ఉంటాయి.
మూడు, ఢగా భవన్కి చెందిన హరిహర్ బాబా, అమరావతి వార్ధాల మధ్య ఘన అరణ్యంలో ఉంది ఈ ఢగా భవన్. అక్కడికి వెళ్ళడం చాలా కష్టతరం. నాలుగు, అమరావతికి చెందిన బాలగజాననన్. ఈ బాబా వయసు అప్పుడు ఆరు సంవత్సరాలే. తొండం ఉండదు కానీ సరిగ్గా గణపతిలాగే ఉంటారు. ఐదు, లాహానుజీ మహారాజు. ఇంకా చిన్న పెద్ద సాధువులు ఒకరోజు మాత్రం వచ్చి వెళ్ళిపోయారు. సాధు సమ్మేళనం మొదలైంది. అప్పుడు ఉదయకాలం. నేను సంజయ్ స్టేజ్ మీదకు భజనలు పాడుతున్నాం. పుండలిక్ బాబా, హరిహర్ బాబా స్టేజ్ మీద ఆసీనులై ఉన్నారు. ఆ సాధువులను భగవాన్ శ్రీ సత్యసాయి బాబా గారి గురించి చెప్పమని కోరాము మేము. శ్రీ పుండలీక్ బాబా, సంజయ్, నన్ను సత్యసాయి బాబా దగ్గరకు తీసుకెళ్ళు, నేను అంగహీనుడనైనందున స్వయంగా వెళ్ళలేను అంటూ మహారాష్ట్ర భాషలో ఈ క్రింది విధంగా చెప్పారు. తాత్పర్యం: శ్రీ సత్యసాయి బాబా గారు చాలా పెద్ద శక్తి గల భగవంతుడు. ఇలాంటి అవతారాలు మళ్ళీ మళ్ళీ భూమిపై రావు. నువ్వు నన్ను ఎలాగైనా ఆయన దగ్గరికి తీసుకెళ్ళు అన్నారు. హరిహర్ బాబా ఇలా అన్నారు, నేను శ్రీ సత్యసాయి బాబా కోసమే ఇక్కడికి వచ్చాను. డగా భవన్ చాలా క్లిష్టమైన అడవిలో గల నా స్థావరం. అక్కడ పులులు, సింహాలు, చిరుతలు, ఎలుగులు నా స్నేహితులు. శ్రీ సత్యసాయి బాబా నా ధ్యానంలో కనిపించారు. కానీ మేము ఆయన దర్శనానికి వెళ్ళలేము. ఆయన మా ఇంటి వారిని దగ్గరకు రానీరు. మా పట్ల చాలా కఠినంగా ఉంటారు. ఈరోజు మీరు నాకు ఇక్కడ కనిపించారు. మీరు చాలా భాగ్యవంతులు. అందుకే ఆయనను దర్శనం చేసుకున్నారు. ఈ అవతారము చాలా దుర్లభమైనది. ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆయనతో మీ బంధాన్ని తెంచుకోవద్దు. శ్రీ సత్యసాయి బాబా కఠిన విధుల్ని విధిస్తారు. అందులో మీరు ఉత్తీర్ణత సాధించండి. అప్పుడు మిమ్మల్ని తన బిడ్డలాగే చూసుకుంటారు అంటూ కాస్త విచారంగా అన్నారు. అప్పుడు ఆయన కళ్ళు చెమ్మగిల్లాయి. పాంచలే గాఫ్కర్ మహారాజ్ ఖామ్గామ్కి చెందినవారు. ఆయన్ని సాంపువాలే బాబా పేరుతో కూడా పిలుస్తారు. ఆయన స్టేజీ మీదకి వచ్చినప్పుడు తన చేతులకు కంఠానికి చుట్టుపెట్టి ఉన్న విషపాముల్ని స్టేజ్ మీద వదిలేశారు. పాములు స్టేజ్పై పాకుతున్నాయి. అప్పుడు సంజయ్ నేను భజన పాడుతున్నాము. హార్మోనియం శబ్దానికి అవి మా దగ్గరికి రావడం మొదలుపెట్టాయి. స్టేజి మీద భయభ్రాంతులు నెలకొన్నాయి. పాములు మా దగ్గరగా వస్తుండగా ఆ పాముల బాబా వాటితో, బేటా, వాళ్ళు సత్యసాయి బాబా గారి బిడ్డలు, వారికి ప్రణామం చేసి వెనక్కి రండి, సాయిబాబా మీ తండ్రికి కూడా తండ్రి అన్నారు.
ఈ మాటలు వినగానే ఆ పాములు తమ పడగలు విప్పి నేలపై వంచి నమస్కారం చేసి వెనక్కి తిరిగి పాముల బాబా దగ్గరికి వెళ్ళిపోయాయి. తర్వాత బాబా గురించి చెప్పారు. సత్యసాయి బాబా చాలా దయామయుడు. సంజయ్, ఆయనకు అయిష్టమైన కార్యాలు ఏమీ చెయ్యకు. అయినా ఆయన మనసు సముద్రం కంటే చాలా పెద్దది. నేను ఒక సాధారణ సాధువును. ఆయన మహిమ, దయ, గుణగణాలను, లీలలను నేను వర్ణించలేను. ఎవరైతే ఆయన్ని చూశారో వారు కూడా ఆయన గురించి చెప్పలేరు. ఎవరైతే ఆయన మహిమను చెప్పగలరో వారు ఆయన్ని చూడలేరు. ఈ మాటలు చెబుతూ బాబాను దర్శిస్తున్నట్టు ఎక్కడో శూన్యంలో చూస్తూ మౌనంగా ఉండిపోయారు. బాలగజానన బాబాను మేము కలిసినప్పుడు ఆయన వయస్సు ఆరు సంవత్సరములు. పెద్ద ఉంగరం, నల్లటి ఛాయ, లావుపాటి వ్రేళ్ళు, పిల్లి కళ్ళు, చాలా అందమైన రూపం ఆయన. దీదీ, నన్ను సత్యసాయి బాబా దగ్గరికి తీసుకెళ్ళు అని సంజయ్తో, బాబు నువ్వు ఫుట్పత్రి వెళ్ళేటప్పుడు నన్ను తీసుకెళ్ళు అంటూ నా ఒడిలో కూర్చొని, దీదీ నాకు తెలుసు సత్యసాయి బాబా చాలా పెద్ద భగవంతుడు, ఇంత పెద్ద దేవుడు అంటూ తన రెండు చేతులను పెద్దగా చేసి చూపించాడు. కళ్ళు నిలుముకుంటూ ఏడవడం మొదలుపెట్టాడు. ఆ పరిస్థితుల్లో అతన్ని చూసి మా కళ్ళు కూడా చెమర్చాయి. కాటోల్ చెందిన గులాబ్ బాబా సత్యసాయి బాబాను చూశారట. ఆయన బాబా గురించి విచిత్రంగా చెప్పడం మొదలెట్టారు. అరే సంజయ్, ఆ పుట్టపర్తి బాబా చాలా చిలిపి. ఆయనే ఆ వెన్న దొంగ గోపాలకృష్ణుడు. ఆయన్ని జాగ్రత్తగా మనసులో కట్టిపెట్టుకో, లేకుంటే దూసుకుని పారిపోతారు. ఆయనకి తప్పించుకొని పారిపోయే అలవాటుంది. నాకు ఆ పుట్టపర్తి బాబా గురించి బాగా తెలుసు. షిరిడీ సాయి సచ్చరిత్రలో నాలుగవ అధ్యాయంలో షిరిడీ సాయి బాబా గారు దాసగణుకు చెప్పారట, విఠల్ పాటిల్ వచ్చాడు కదా, కాస్త ఏమరపాటుగా ఉంటే పారిపోతాడు. ఈ మాటనే గులాబ్ బాబా కూడా చెప్పాడట. అలాంటి సులభ దుర్లభ అవతారం శ్రీ సత్యసాయి బాబా గారిది అంటూ చెప్పి బోల్ నిత్య సత్యాయ నమః అంటూ ముగించారు. మన భారతదేశాన్ని నిత్య ఉత్సవాల దేశంగా చెప్పబడుతుంది. ప్రతి పదైదు రోజులకొకసారి ఏదో పండుగలు వస్తుంటాయి. అలాగే ప్రశాంతి నిలయంలో కూడా నిత్య ఉత్సవాలు జరుగుతూనే ఉంటాయి. అందుకే శ్రీ సత్యసాయి బాబాను కూడా నిత్య ఉత్సవాయ నమః అని కూడా చెబుతారు. ఈ ప్రసంగం పంతొమ్మిది వందల డెబ్బై ఒక సంవత్సరం నాటిది. మేము అప్పుడు మధ్యప్రదేశ్ చిద్వాడాలోని డాక్టర్ శ్యామలా ప్రసాద్ గారి ఇంట్లో ఉన్నాము. అప్పుడు అక్కడున్న స్వామి లక్ష్మణానందజీ సాక్షాత్ భగవంతుడిని స సందర్శనం చేయిస్తాడన్న మాట చెప్పడంతో డాక్టర్ గారి మిత్రులతో కలిసి ఆయన్ని దర్శించడానికి నిర్ణయం జరిగింది. మమ్మల్ని కూడా రమ్మన్నారు. ఆ సమయంలో మా పరిస్థితి సరిగా లేదు, డబ్బులు లేవు, సరైన బట్టలు లేవు. సంజయ్ భజన పాడుతాడు కాబట్టి అందరూ మమ్మల్ని కూడా ఆయన దర్శనానికి పరాసియా అనే గ్రామానికి తీసుకువెళ్లారు. మేమంతా ఆయన దగ్గరికి వెళ్ళేటప్పటికి అక్కడ జనం క్రిక్కిరిసి ఉన్నారు. స్త్రీలు పురుషులు ఆయన దర్శనార్థం వేచి ఉన్నారు. స్వామి ఒక కుర్చీలో కూర్చొని ఉన్నారు. గది నిండా జనం ఉండటంతో నేను సంజయ్ గడప దగ్గరే కూర్చొని మా దర్శన సమయం కోసం ఎదురు చూస్తూ ఉన్నాము. ఉన్నట్టుండి స్వామి మమ్మల్ని ఒకసారి చూసి ధ్యానంలోకి వెళ్ళిపోయారు. కళ్ళు తెరిచిన వెంటనే మమ్మల్ని లోపలికి పిలిచారు. మిగతా వారిని బయట కూర్చోమన్నారు. స్వామి సంజయ్ని తన కుర్చీ దగ్గరగా కూర్చోమన్నారు. సంజయ్ కళ్ళల్లోకి చూసి ఏమి కావాలి అడుగు అని అడిగారు. సంజయ్ ఇలా చెప్పాడు, కైలాస పర్వతం పైనున్న మహాదేవుడిని ఆయన కుటుంబంతో పాటు దర్శించుకోవాలనుంది అన్నాడు. ఆ స్వామి గోడపై ఒక గుండ్రటి గీత గీసి సంజయ్తో దీనిపై ధ్యానం నిలుపు, దర్శనమవుతుంది అన్నారు. ఐదు నిమిషాల తర్వాత సంజయ్తో దర్శనమైందా అని అడిగారు. సంజయ్ అక్కడ సత్యసాయి బాబా గారి దర్శనమవుతోంది, మహాదేవుడు లేరు అన్నారు. స్వామి మళ్ళీ చూడు అనగా మళ్ళీ అదే దృశ్యమే కనిపిస్తోంది అని చెప్పాడు సంజయ్. తర్వాత కాస్త ఆగు, నేను మా గురువుగారిని అడుగుతా అంటూ మళ్ళీ ధ్యానంలోకి వెళ్ళిపోయారు. ఐదు నిమిషాల తర్వాత కళ్ళు తెరిచి సంజయ్తో ఇలా చెప్పారు, భక్తరాజ్, మా గురువుగారు నాతో ఇలా చెప్పారు, మహాదేవ్ తన కుటుంబంతో భారత భూమిపై సత్యసాయి బాబా రూపంలో దక్షిణ భారతదేశంలో విరాజమానమై ఉన్నారు, కైలాసంలో లేరు. అందువల్ల ఆ జటాజుట ఢమరుదారి కైలాసంలో కనిపించరు అంటూ మళ్ళీ నేను సత్యసాయి బాబా పేరు విని విన్నాను, ఆయన అవతార పురుషుడు. నిజంగా సత్యసాయి బాబా ఒక పూర్ణ అవతారం, పదహారు కళలున్న పరిపూర్ణ అవతారం ఆయనది. ఈ అవతారం న భూతో న భవిష్యతి. ఈ మానవాకార దర్శనం అందరికీ దొరకదు అని మా గురుదేవులు నాతో చెప్పారు. మీరు రావటం వల్ల శ్రీ సత్యసాయి బాబా గారి దర్శనాన్ని నాకు కూడా చూపించారు అంటూ సత్యసాయి బాబాని యుగావతారిగా వర్ణించి ఆయనకి ప్రణామాలు అర్పించి శ్రీ సత్యసాయి బాబాకి జై, అందరూ చెప్పండి, భగవాన్ శ్రీ సత్యసాయి బాబాకి జై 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 అంటూ తన మాటలను ముగించారు.
దాని పక్కనే.
పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో మేము మెహసానాలో చౌహాన్ గారి ఇంట్లో ఉన్నాము. అక్కడ జ్ఞానసిద్ధి బాబా అనే ఒక సాధువు మాకు పరిచయమైనారు. ఆయన చౌహాన్ గారి గురువట. ఆయన వయసు అప్పటికే మూడు వందల యాభై సంవత్సరాలట. ఆయన యోగ సాధన చాలా అద్భుతమైనది. దూరదృష్టి, దూరశ్రవణ శక్తి ఆయన సంపాదించారట. ఒకరోజు చౌహాన్ గారు సంజయ్తో, సంజయ్జీ, మా గురుదేవుని కలుసుకోవడానికి లిమిడి వెళ్దాం పదా, సత్యసాయి బాబా గారి గురించి ఆయన అభిప్రాయం కూడా తెలుసుకుందాం అన్నారు. సంజయ్, మీరు మీ గురుదేవు గారి గురించి చెప్పడం చూస్తే ఆయన శక్తిమంతుడే అయితే ఆయన స్వయంగా ఇక్కడికే వస్తారు. మనం అక్కడికి వెళ్ళనవసరం లేదు. ఆయనకు అన్నీ తెలిసే ఉంటుంది. మనం ఇక్కడే ఆయన కోసమే వేచి చూస్తాం అన్నారు. విచిత్రంగా ఆ రోజు సాయంత్రం ఆ గురుదేవులు చౌహాన్ గారి ఇంటికి వచ్చారు. ఆయనతో ఆయన శిష్యగుణం ఇంకా కొంతమంది కూడా ఉన్నారు. అందరూ ఇంట్లో కూర్చున్నారు. తర్వాత గురుదేవులు సంజయ్తో, మూడు రోజుల నుంచి మీ సత్యసాయి బాబా నా ధ్యానంలో మెహసానా వెళ్ళు, అక్కడ నా భక్తుడు నీకోసం ఎదురు చూస్తున్నాడు అని చెబుతున్నారు. అందుకే నేను ఇక్కడికి రావడం జరిగింది అన్నారు. తర్వాత ఆయనే ఇలా అన్నారు, సత్యసాయి బాబా గురించి చాలామందితో చర్చించటం జరిగింది. అప్పుడు ఇప్పుడు నా శరీర వయసు దాదాపు మూడు వందల యాభై సంవత్సరాలు. సాధన ద్వారా ఈ శరీరాన్ని కాపాడుతున్నాను. కారణం కలియుగ అవతారం మానవ రూపి శ్రీ సత్యసాయి బాబాని దర్శనం చేసుకోవాలని నా కోరిక. ఆయన పూర్ణ అవతారుడు. ఇలాంటి అవతారము ఇంతకు ముందు ఎన్నడూ రాలేదు, ఇక ముందు కూడా రాబోదు. ఈ అవతారము సాక్షాత్తు మహాదేవు శంకరుడు, ఆ మహాతల్లి భువనేశ్వరి పార్వతి కలిసి వచ్చిన అవతారం. ఇంతవరకు వచ్చిన అవతారాలన్నీ వేరువేరుగా ఒకే శరీరాలను ధరించి వచ్చినవి. ఇప్పుడు వచ్చిన ఈ అవతారం మాతా త్రిభువన సుందరి పార్వతీదేవితో పాటు మహాదేవుడు, నీలకంఠుడు, గంగాధారి అయిన సదాశివుడు ఇద్దరూ సమ్మిళితమై పూర్ణావతారులై వచ్చారు. ఇందులో ఏ సందేహము లేదు అని చెబుతూ రెండు చేతులు జోడించి శ్రీ సత్యసాయి బాబా గారికి ప్రణామాలు అంటూ ప్రణామాలు అర్పించారు. ఆయనతో పాటు అక్కడున్న అందరితో మేము కూడా స్వామిని మనసులోనే ప్రార్థించుకున్నాము. ఓం శ్రీ సాయిరామ్.